హాయ్ అండి, ఆరు ముక్కల సారీ పెట్టికోట్ స్టిచ్చింగ్. ఇది ఎలా అంటే ఫస్ట్ మనం కటింగ్ చేసుకున్న పీసులు ఉంటాయి కదా, పెద్ద పీసు మెయిన్ పీస్ అది సెంటర్ పెట్టుకోవాలి. తర్వాత చిన్న పీసులని సైడ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఫస్ట్ ఈ విధంగా చూసుకుని క్రాస్ని స్ట్రైట్ని ఇలా చూసుకోవాలి. ఇది క్రాసు, ఇది స్ట్రైట్, ఇలా ఉండేలా చూసుకుని సమానంగా ఇలా పెట్టుకుని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇది ఏ విధంగా జాయింట్ చేసుకోవాలంటే కింద భాగంలో కూడా మనకి ఫిల్స్ వస్తాయి, ఇలా రౌండ్లో చిన్న చిన్న ఫిల్స్ వస్తాయి. ఫస్ట్ ఇప్పుడు ఈ భాగాలని జాయింట్ చేసుకుందాం. ఫస్ట్ మనం మిడిల్లో ఉన్న పెద్ద పార్ట్ని తీసుకుని చిన్న పార్ట్ని కింద భాగంలో పెట్టి ఇలా రెండింటిని కలిపి ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకే విధంగా ఉండేలా చూసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. కొత్త వారైతే కనుక ఈ విధంగా చూసుకుని మొత్తం వీడియో అంతా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మధ్యలో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఇలా మొత్తం అంతా కలిపి ఇలా స్టిచ్ చేసుకుని చివరి భాగంలో రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత రెండు పీసులను ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మూడో పీస్ని ఇలా ఇక్కడ ఎలా అయితే జాయింట్ చేసామో అదే విధంగా ఈ సైడు ఇక్కడ పై భాగంలో చిన్న పీసుని పెట్టి క్రాసు ఇది స్ట్రైట్గా తీసుకోవాలి. స్ట్రైట్గా ఉన్న భాగాన్ని చిన్న పీస్ భాగం చూసుకోవాలి. క్రాస్ భాగం పెద్దదానికి ఉంటుంది. ఈ క్రాస్గా ఇది స్ట్రైటు, ఈ రెండింటిని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇక్కడ పాదమంచి ఉండేలా చూసుకుని రెండు భాగాలు కలిపి ఒకే సైజులో ఉండేలా ఈ విధంగా రెండు భాగాలు సమానంగా పట్టుకొని ఏ భాగాన్ని సాగిపోకుండా చూసుకుంటూ ఇలా నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇది చివరి భాగంలో మనం రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటే మనకి ఇడిపోకుండా ఉంటుంది. సెకండ్ కుట్టు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ భాగం ఈ విధంగా తయారైంది. ఇక్కడ మూడు భాగాలు కలిపి ఒక పీస్ కింద తయారు చేసాం. సేమ్ అదే విధంగా ఇంకోటి కూడా అదే విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఈ భాగం ఇలా ఉంటుంది. ఇది మొత్తం 6 పీసులు ఇలా వస్తాయి. ఇప్పుడు ఈ 6 పీసుల్ని ఇలా పట్టుకుని ఇలా కలిపి జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకునే ముందు ఇక్కడ చూడండి, ఖర్చులు ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి ఉంది, మధ్యలో ఇలా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ భాగాలు రెండింటిని ఇలా పట్టుకుని కలుపుకోవాలి. మొత్తం 6 పీసులు కలిపి ఒకటిగా అవుతుంది. ఇలా కలుపుకోవాలి. రెండో కుట్టు కూడా వేసుకుంటే మనకి కుట్టు ఊడిపోకుండా ఉంటుంది. కొత్తవారు చాలా ఈజీగా ఉంటుందండి. ఒకసారి మళ్ళీ మీరు ట్రై చేయండి.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత పై భాగంలో మనం నడుము దగ్గర ఇలా ఉంటుంది కదా, ఇక్కడ అన్ని భాగాలు ఇలా కలిపిన తర్వాత ఇలా చూసుకుని మనం 6 భాగాలు ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా రివర్స్ చేసుకుని ఈ చివరి భాగంలో 5.5 వరకు మార్కింగ్ పెట్టుకుని ఇలా 5.5 వరకు మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుని ఈ మార్కింగ్ దగ్గర నుండి ఇలా ఫోల్డింగ్ చేసుకుని క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. నడుం భాగం దగ్గర అన్నమాట ఇది. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ చివరి భాగంలో కూడా ఇటు సైడు ఈ భాగంలో కూడా అదే విధంగా 5.5కి మార్కింగ్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని ఇలా చూసుకోండి. మార్కింగ్ ఇలా 5.5కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇంతవరకు స్టిచ్ చేయండి. సన్నగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి ఇలా. తర్వాత ఇలా నడుము పీస్ని తీసుకొని ఇలా వన్ సైడు ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. అదే భాగంలో చివరి భాగంలో కూడా ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ని ఇలా ఉండేలా చూసుకొని కింద 6 ముక్కలు కలిపి స్టిచ్ చేసాం కదా, ఈ భాగం ఫోల్డింగ్ కూడా దాని వైపుకు ఉండేలా చూసుకుంటూ రెండింటిని వీడియోలో చూపించే విధంగా ఇలా కలిపి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా నడుము భాగాన్ని ఇక్కడ కింద 6 ముక్కల పీస్ ఉంది కదా, ఆ పీస్ని ఇలా రెండింటిని కలిపి ఇలా కలుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా చివరిలో చిన్న టక్ ఇచ్చుకోవాలి. తర్వాత ఇలా ఫోల్డింగ్ చేస్తే ఈ విధంగా ఉంటుంది పైకి. ఇక్కడ నాడాని ఈ మధ్యలో ఇలా పెట్టుకుని ఈ చివరి భాగంలో ఇలా నాడాని ఇలా పెట్టుకుని ఈ చివరి భాగంలో ఇలా ఫోల్డింగ్ చేసి ఈ ఫోల్డింగ్ని ఇలా కవర్ చేసుకుని ఇలా పై భాగంలో స్టిచ్ చేయాలి. ఇలా ఎడ్జి వారా స్టిచ్ చేసుకోవాలి. నాడ మధ్యలో ఉండాలి. ఇలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేయండి. మొత్తం అంతా ఒకే విధంగా ఒకే లెవెల్లో ఫోల్డింగ్ ఒకేలా రావాలి. 2 అంగుళాలు వెడల్పు ఉండాలి. చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. నడుం భాగం నీట్గా రావాలి. అలా అయితేనే శారీ పెట్టికోట్ నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం అంతా చివరి భాగం వరకు ఇలా స్టిచ్ చేసి రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్న తర్వాత ఇలా డబల్ కుట్టు కూడా వేసుకోవాలి. పాదమంచి వెడల్పు పెట్టుకుని ఇలా డబల్ కుట్టు వేసుకోవాలి. నాడా మీద కుట్టు పడకుండా మనకి చేత్తో తాకితే తెలుస్తుంది. తర్వాత ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఇలా కింద భాగంలో ఫిల్స్కి ఇలా ఫోల్డింగ్ తీసుకుని క్లాత్ని ఇలా 2.5కి పొడవుగా క్లాత్ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ భాగాల్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. 2.5ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి.
సారీ పెట్టికోట్ కింద భాగంలో ఫిల్స్ ఇవ్వడానికి అనమాట. ఈ భాగంలో మనం ఈ కింద భాగంలో ఇలా పెట్టుకొని 1 ఇంచ్ 1 ఇంచ్కి ఫోల్డింగ్, చిన్న ఫోల్డింగ్ చేసుకుంటూ మొత్తం అంతా కింద రౌండ్ అంతా ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. 1 ఇంచ్ 1 ఇంచ్కి గ్యాప్ ఇచ్చుకుంటూ చిన్న చిన్నగా ఫోల్డింగ్ చేసుకుంటూ మొత్తం అంతా ఇదే విధంలో ఉండేలా స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేసుకోండి. ఇలా అయిన తర్వాత ఈ విధంగా వస్తుంది. దాన్ని ఇలా రివర్స్గా ఫోల్డింగ్ చేసి పాదమంచి వెడల్పు పెట్టుకుని మనం ఇలా కరెక్ట్గా చూసుకొని సాఫ్ట్గా పెట్టి ఈ విధంగా మొత్తం అంతా ఒకేలా ఉండేలా స్టిచ్ చేయండి. ఈ పై భాగంలో సారీ పెట్టికోటు ఈ విధంగా అవుతుంది. కింద భాగంలో నీట్గా ఫిల్స్ బాగా వస్తాయి. ఇలా కటింగ్ చేసుకొని తర్వాత ఇలా పైన నడుము బెల్ట్ ఉంది కదా, ఈ బెల్ట్ దగ్గర రెండింటిని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా రివర్స్లో పెట్టుకోవాలి. తర్వాత నాడా దగ్గర నుండి ఇక్కడ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి 5.5కి ఫోల్డింగ్ పెట్టాం మనం. 5 అంగుళాల వరకు ఇలా పెట్టుకొని 5 అంగుళాల దగ్గర ఇలా కొంచెం రబ్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా మనం పాదమంచి ఉండేలా చూసుకుంటూ రెండు భాగాలు సమానంగా పట్టుకొని ఇలా రబ్ చేసుకోవాలి. చివరి భాగంలో సెకండ్ కుట్టు కూడా వేసుకుని ఇలా రివర్స్ చేసుకుంటే మనకి ఓపెన్ ఇలా వస్తుంది.
ఓకే అండి, ఈ విధంగా రెడీ అయ్యింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.